చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ మీరు ఊహించని విధంగా ఉంటుంది. మరి భూమి కోసం గోడ దూకిన గగన్, ఆ తర్వాత ఏం జరిగింది? మరి గగన్ని అపూర్వ పట్టించిందా? ఇది ఇలా ఉండగా మరి శరత్చంద్ర అపూర్వకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడా? నా పెద్ద కూతురు భూమికే నా యావదాస్తి అని చెప్పి మరి గట్టిగా చెప్పాడా? అసలు ఏం జరిగింది? మరి భూమి తన కూతురని ఎలా తెలిసింది? ఆకాశరామన్న ద్వారా మరి ఆ నిజం ఎవరు చెప్పారు? ఇంట్రెస్టింగ్గా ఉందా? ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇవి ఇంకా ముందు ముందుగా రాబోతున్న ఎపిసోడ్ ఎక్కడ మిస్ కావద్దు. ఇంకా మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి మంచం మీద అలా కూర్చుని కన్నింటి పర్యంతం అవుతుంది. మరి దెబ్బ తగలక ముందు తన జీవితం ఒక రకంగా ఉంది. దెబ్బ తగిలిన తర్వాత, బుల్లెట్ గాయం అయిన తర్వాత తనకి గుండె నిండా బరువైపోయినంత భారం అయిపోయింది. గగన్కి దూరం అయిపోయింది కదా, శరత్ చంద్ర తీసుకొచ్చేశారు కదా, మరి అక్కడికి వెళ్ళొద్దని కండిషన్ కూడా పెట్టారు. మరి గగన్ గారిని చూడాలనిపిస్తుంది, పూర్ణిని కలవాలనిపిస్తుంది. ఇవన్నీ జరుగుతాయా? నాకేంటి ఇలాంటి అగ్ని పరీక్ష అని పక్కనే కూర్చుని కన్నింటి పర్యంతం అయిపోతూ ఉంటుంది. గగన్ గారు వస్తే బావుండు, అతన్ని చూడాలనిపిస్తుంది. అయినా నా పిచ్చి కానీ ఆయన ఇక్కడికి ఎందుకు వస్తారు? రావచ్చు కదా గగన్ గారు, నన్ను అంతగా దేవుణ్ణి మొక్కుకుని నా ప్రాణాన్ని కాపాడారు. నన్ను చూడాలని లేదా? నాతో మాట్లాడాలని లేదా? నాకు మాత్రమే అలా ఉందా? మీకు లేదా? నా సిక్స్త్ సెన్స్ ఎందుకో నాకు చెప్తుంది గగన్ గారు, మీరు వస్తారని నా మనసు పదే పదే చెప్తుంది. నిజంగా మన ఇద్దరు ప్రేమ స్వచ్ఛమైందే అయితే మీరు ఖచ్చితంగా వస్తారని నా మనసు చెప్తుంది. వస్తారా? మీతో మాట్లాడడానికి నా దగ్గర మొబైల్ కూడా లేదు. మాట్లాడితే చెర్రీ గారి ఫోన్ నుంచి మాట్లాడాలి. మరి మామయ్య, సారీ నాన్నగారు చెప్పిన మాట నేను తెలిసిపోతే ఆయన ఎంత బాధపడతారో. ఇప్పటి వరకు మీ ఇద్దరిని బాధ పెట్టకూడదనే నా తాపత్రయం. మంచిగా ప్రేమతో ఇద్దరిని దగ్గర చేర్చాలనే ఇంత పెద్ద కష్టం వచ్చింది. నాకు మిమ్మల్ని చూడాలని ఉంది ఏదేమైనా అని చెప్పి నిద్ర పట్టక అలా గోడకి ఆనుకుని అలా చూస్తూ ఉంటుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి పూర్ణి గగన్ని అడుగుతుంది, ఏంటన్నయ్యా ఏదో కోల్పోయిన వాడిలాగా అన్నం తిన్నంటావేంటి? అమ్మ అన్ని రకాల వంటలు చేసింది, నిజంగా ఒకసారి భూమి చేసినట్టే చేసింది. భూమి టేస్టీగా దోసకాయ పచ్చడి చేసింది కదా, అది ఆ రోజున చాలా బాగుందని వేసుకున్నావు కదా, అందుకే అమ్మకది గుర్తొచ్చి ఆ పచ్చడి చేసింది. రా అన్నయ్య, బాగా ఆకలేస్తుందన్నయ్య, కమానన్నయ్య అని చెప్పేసి అంటుంది. పూర్ణి, నా మనసేం బాగాలేదు పూర్ణి, మీరు వెళ్ళి చెయ్యండి. అదేంటన్నయ్యా మనసు బాగోలేకపోవడానికి ఏం జరిగింది? ఏం జరగలేదు కదా, భూమి కూడా సేవ్ అయింది, ఇంకేంటి నీ బాధ? అదే కదా నా బాధ, కనీసం తను వెళ్తున్నప్పుడు ఫోన్ చేసి thanks అని కూడా చెప్పకుండా, వెళ్తున్నానని కూడా చెప్పకుండా అలా ఎలా వెళ్ళిపోతుంది పూర్ణి? అంటే ఏంటన్నయ్యా, నీ మీద నాకు అనుమానం వస్తుంది, భూమిని ప్రేమిస్తున్నావా పూర్ణి? అదేంటన్నయ్యా అలా ఉలిక్కిపడ్డావు? నిన్ను వెనక నుంచి చూసినా ముందు నుంచి చూసినా ఏ కోణం నుంచి చూసినా మరి ప్రేమికుడిలాగానే కనిపిస్తున్నావు. నా మనసుకు అడిగిందే నేను అడిగాను, కానీ నీ మనసులో ఏముందో నువ్వు బయటపడకపోతే భూమి నీకు దొరకపోవచ్చన్నయ్యా. అదేంటి పూర్ణి అలా అనేసావు అని చెప్పి అనగానే, అవునన్నయ్య చూడు, చేతిలో ఉంది, మనింటి పక్కనే ఉంది, మనింట్లోనే ఉంది అని చెప్పి భూమిని అప్పుడు అంతగా నువ్వు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు భూమి నీ గుండెల్లో అందనంత స్థాయిలో గూడు కట్టేసుకుంది. కాబట్టి భూమి ఫోన్ చేసిందా, భూమి చెప్పలేదా అన్నది నువ్వు తీసుకోవద్దు. డైరెక్ట్గా భూమిని కలువు, భూమితో మాట్లాడు, భూమికి ఫోన్ చేయి అని చెప్పేసి అంటుంది. అంతేనంటావా పూర్ణి? నేను ఫోన్ చేస్తే మాట్లాడుతుందంటావా? ఏ అన్నయ్య, ఏం నేరం చేసావు, ఏం ఘోరం చేసావు నీతో భూమి మాట్లాడకపోవడానికి నువ్వు అలా అనుకుంటున్నావు అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి ఫోన్ చేస్తుంది. చెర్రీతో మాట్లాడి ఫోన్ చేపించి అన్నీ మాట్లాడిస్తుంది. కానీ భూమి గగన్లు ఇద్దరు మాట్లాడుకుంటారు. కానీ భూమిని గగన్, ఏంటి తైతక్క గారు ఇక్కడికి రాకుండా అక్కడికి వెళ్ళావు అని చెప్పి అడగంగానే ఇంకా భూమి ఎప్పుడొస్తావు భూమి అని చెప్పి అడుగుతాడు. భూమి రాలేను అని చెప్తుంది. ఆ మాట గగన్కి కోపం వస్తుంది. వెంటనే ఫోన్ కట్ చేస్తాడు. అదేమన్నయ్య ఫోన్ ఎందుకు కట్ చేసావు? భూమికి సారీ చెప్తానన్నావు కదా, మరి ఏం భూమిని thanks చెప్తానన్నావు కదా, అలా ఎలా ఫోన్ కట్ చేస్తావు అనగానే ఇంటికి రాననింది. రాననింది అంటే ఎన్నో కారణాలు ఉంటాయన్నయ్య, ఎందుకు రాననిందో తెలుసుకోవాలి. కానీ ఆడవారి మాటలకి అర్థాలు వేరుంటాయి. తను ఎందుకంత బాధగా చెప్పిందో మనం తెలుసుకోవాలి కదా. అంటే నా చావు చూసిన ఇంటికి వెళ్ళి నేను భూమిని చూడాలంటావా అని చెప్పి అంటాడు. నీ చావు చూసిన ఇంటికి కాదన్నయ్యా, నీకు పునర్జన్మనిచ్చిన మనిషి కూడా ఆ ఇంట్లోనే ఉంది కదా, తనని మనం కలవాల్సిన బాధ్యత మనకుంది కదా అని చెప్పి అనగానే, వెళ్ళన్నయ్యా, అలా కుదరదు, నేను వెళ్ళలేను. ఆ ఇంటికైతే ఆ అపూర్వాన్ని చూస్తే నాకు ఒళ్ళంతా చెమటలు తేళ్లు పాకుతున్నట్టు అవుతుంది. పూర్ణి నువ్వు చెప్పిందంతా నేను చేస్తానని, పద అన్నం తిందాం అని చెప్పేసి గబగబా కిందకి వెళ్తారు. ఇంకా సరే అని చెప్పి శారద ఇంకా డిన్నర్ వడ్డిస్తూ ఉంటుంది.
వడ్డిస్తూ ఉంటే పూర్ణి గగన్ వంకే చూస్తూ ఉంటుంది. శారదకు అర్థం కాదు, ఏంటి ఏం జరుగుతుంది ఇంట్లో, నాకు తెలియకుండా ఏంటి సీక్రెట్గా యుద్ధం చేసుకుంటున్నారా, ఎడమొహం పెడమొహంగా కూర్చున్నారు, ఏంటి పూర్ణి కదా? ఏం లేదమ్మా, అన్నయ్య భూమిని చూడాలనుకుంటున్నారు. ఏ పూర్ణి, అవునన్నయ్య నువ్వు చూడాలనుకుంటున్నావా లేదా, అందుకే వెళ్ళి చూసిరమ్మన్నా. అదేంటి ఆ ఇంటికి ఎలా వెళ్తాడు? చూడమ్మా పూర్ణి నాకు ఎక్కువైపోయింది, నన్ను అక్కడికి వెళ్ళమంటుంది, నేనేమో వెళ్ళనంటున్నాను. సరే నాన్న, భూమిని ఎలా కలవాలో ఏంటో మనం పొద్దున మాట్లాడుకుందాం, ఇప్పుడు భోజనం చేయండి, భూమి కూడా ఉంటే ఎంత బాగుండమ్మా అని చెప్పేసి అనగానే అమ్మ అన్నం తినిపించమ్మా అంటుంది పూర్ణి. ఇంకా ముద్దలు కలిపి ఇద్దరికి కొడుకు కూతురికి పెడుతూ ఉంటే భూమి గుర్తుకొచ్చేస్తుంది గగన్కి. ఎందుకంటే ఫ్యాక్టరీకి ఒకసారి తను దగ్గరుండి క్యారేజ్ తీసుకుని వచ్చి గగన్ చేతులు బాలేవంటే ముద్దలు కలిపి తినిపిస్తుంది భూమి. ఇంకా ఇదంతా పెద్ద పెద్ద ముద్దలు పెట్టేసరికి నోరంతా ఇదైపోతుంటే ఏ భూమి ఇంకా ఆపు అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఆ విషయాన్ని గుర్తు చేసుకుని ఏ భూమి ఆపు అని చెప్పి శారదని అంటాడు. ఏంట్రా గగన్, నేను భూమిలా కనిపిస్తున్నానా, అమ్మన్రా అని చెప్పి అనగానే సారీ అమ్మా నాకెందుకో భూమినే కనిపిస్తుంది అని చెప్పి అనగానే సరే భోజనం అయినాక ప్రశాంతంగా పడుకో, రేపొద్దున మాట్లాడుకుందాం. అలాగేనమ్మా అని చెప్పి చేయి కడుక్కుని గబగబా పైకి టెర్రస్ పైకి వెళ్తాడు. వెళ్ళిందే ఆలస్యం, భూమి గుర్తుకొస్తూ ఉంటుంది గగన్కి. ఇంకా వెంటనే కార్లో శరత్చంద్ర ఇంటికి బయలుదేరిపోతాడు. ఏమన్నా కానీ ఇవాళ భూమిని కలవాల్సిందే అని చెప్పేసి మరి బయలుదేరి వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి వేళ శరత్చంద్ర మరి రూమ్లో కూర్చుని శోభాచంద్ర డైరీని తిరగతీస్తూ ఉంటాడు. శోభాచంద్ర రాసుకున్న గుర్తులన్నీ చూసుకుంటూ ఇంకా అలా కళ్ళు మూసుకుని శోభాచంద్ర ధ్యానంలో ఉంటాడు. అప్పుడే ఫోన్ వస్తుంది శరత్చంద్రకి. ఇంకా వెంటనే ఎవరా అని చెప్పి ఈ టైంలో ఫోన్ చేసింది ఎవరా అని చెప్పి ఇంకా కృష్ణప్రసాదు నోటికి గుడ్డ అడ్డం పెట్టుకుని క్లాత్ కర్చీఫ్ పెట్టుకుని మాట్లాడుతూ ఉంటాడు. హలో ఎవరు, హలో ఎవరు మాట్లాడేది అనగానే నేను ఆకాశరామన్నని మాట్లాడుతున్నాను. ఆకాశరామన్న అంటే ఎవరు తెలీదా సార్? కొన్ని నిజాలు బయట పెట్టాలి అంటే ఇలా ఆకాశరామన్న లాంటి ఉత్తరాలు వచ్చేవి. అలాగే అప్పుడు ఫోన్లు లేవు కాబట్టి ఆ ఉత్తరాలు రాసుకునేవారు. ఇప్పుడు నేనెందుకు మాట్లాడుతున్నానో తెలుసా? మీకొక భయంకరమైన నిజాన్ని చెప్పాలని ఫోన్ చేశాను. భయంకరమైన నిజమా? నాకా? ఎవరి కోసం? మీ కుటుంబ రహస్యం కోసమే చెప్పాలనుకుంటున్నాను. అసలు నువ్వెవరయ్యా అనగానే, నేనెవరు ఏంటి అన్నది మీకు అనవసరం. మీకు తెలియాల్సిన నిజం తెలుసుకుంటే మీ కుటుంబంలో మీకు ముఖ్యంగా మనశ్శాంతి మీకు లభిస్తుందని ఈ విషయం చెప్తున్నాను. ఇది చెప్పిన తర్వాత మీకు మరిన్ని విషయాలు చెప్పాలంటే అప్పుడు ఖచ్చితంగా మీ ముందుకు వస్తాను. ఇంతకీ విషయం ఏంటో చెప్పు అనగానే, మీ ఇంట్లో ఉన్న భూమి ఎవరో తెలుసా? తెలుసు. తన అమ్మా నాన్న కోసం వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చింది. తనకి ఈ మధ్యనే మృత్యువుతో పోరాడి బతికింది. తను నాకు దేవుడిచ్చిన కూతురు అని చెప్పి అంటాడు శరత్చంద్ర. అక్కడే పప్పులో కాలేస్తున్నారు. దేవుడిచ్చిన కూతురు కాదు, భూమి శోభాచంద్ర కూతురు. మీకు శోభాచంద్రకి రక్తం పంచుకు పుట్టిన మీ బిడ్డ. ఇది మీకు తెలియక ఇంకా మైకంలోనే ఉన్నారు. ఇప్పుడే తెలుసుకుంటే రాబోయే ఉపద్రవాన్ని మీరు కాపాడగలుగుతారు. భూమి మీద చాలా కుట్రలు జరుగుతున్నాయి. తను అసలైన మీకు వారసురాలని తెలిసి ఎన్నో పన్నాగాలు పన్నుతున్నారు. అవన్నిటిని తిప్పికొట్టాలంటే మీకు ఈ నిజం తెలియాలని, శోభాచంద్ర గారికి ఆత్మశాంతి కలగాలని మీ శ్రేయోభిలాషిగా భూమి జన్మ రహస్యాన్ని మీకు చెప్తున్నాను. ఫ్యాక్టరీలో శోభాచంద్ర నిండు గర్భిణిగా ఉన్నప్పుడు బిడ్డను కని ప్రాణాలు వదిలేసింది. ఆ బిడ్డ ఎక్కడో ఉందనుకుంటున్నారు కదా, లేదు, శోభాచంద్ర గారే మీ దగ్గరకు చేర్చారు. ఎంత బాగా చూసుకుంటారో అది మీ ఇష్టం. ఉంటాను అని చెప్పేసి బాయ్ అని ఫోన్ కట్ చేస్తాడు కృష్ణప్రసాద్. ఇంకా డైలమోలో పడతాడు శరత్చంద్ర. ఏంటి, భూమి నా కూతురా? నిజంగా ఇలా ఎప్పటి నుంచో అవ్వాలని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను. భూమి భూమి అని చెప్పి భూమి గదిలోకి వస్తాడు. ఇంకా భూమి కన్నింటిని చూస్తాడు శరత్చంద్ర. ఏమైందమ్మా, ఎందుకలా కన్నీరు పెట్టుకుంటున్నావు? ఏం జరిగిందిరా నీకు? ఇలా కాదు, నువ్వు నా కూతురు అన్న విషయం ఈరోజు ప్రపంచానికి తెలియాలంటే నీకు కూడా తెలియకుండా ఒక గ్రాండ్ పార్టీని ఏర్పాటు చేస్తాను. అందరి సమక్షంలో నా అసలైన వారసురాలని నీకు పరిచయం చేసి నా ఆస్తంతా నీకే ఇస్తాను. అప్పుడే మీ అమ్మ సంపాదించుకున్న ఆస్తికి ఒక న్యాయం చేకూర్చినట్టు. అప్పట్లో చిన్న వ్యాపారం కూడా లేని నాకు మీ అమ్మ తన నాట్య మయూరి వచ్చిన డబ్బుతో పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ని చేసింది. ఒక్క రూపాయి కూడా శోభాచంద్ర వాడుకోలేదు. రూపాయి రూపాయి పోగు చేసి కోటీశ్వరులను చేసింది. ఎక్కడ ఉన్నా మన డబ్బే, ఆ డబ్బంతా నీదేనమ్మా. ఇప్పుడు ఒక పేదరాల్లాగా బతుకుతున్న భూమి నీకు ఈ తండ్రి ఇచ్చే అపురూపమైన కానుక అదే అని చెప్పి సంతోషపడిపోతూ ఉంటాడు. నాన్న నాన్న అంత సంతోషంగా ఉన్నారు. ఏమైంది నాన్న అనంగానే, త్వరలోనే నీకు గుడ్ న్యూస్ చెప్తానమ్మా, హాయిగా నిద్రపో అని చెప్పేసి ఇంకా జోకొట్టి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాద్, చూడు అపూర్వ, అంతా నాదే, నేను చేస్తుందే చలామణిలోకి వస్తుంది అనుకుంటున్నావు. నీ కూతురు పేర ఆస్తంతా రాయించుకోవాలని చేస్తున్న నీ ప్లాన్కి దిమ్మ తిరిగే షాక్ పడిందా? పోలా, అదిరిపోలా? ఇప్పుడు నీకు రాహుకాలం నడుస్తుంది, భూమికి అంత మంచి అదృష్టమే పట్టబోతోంది. లేకపోతే నక్షత్రకి నీ బావగారు ఆస్తంతా రాస్తావా? ఇప్పుడు రాయమని చెప్పు. రేపు నువ్వు బావగారితో ఏం మాట్లాడతావో చెప్పుతో కొట్టినట్టు సమాధానం ఏం చెప్తారో చూశాక నీ ముఖంలో విలవిలలాడిపోయి ఒక నీ జీవితమే గందరగోళం అయిపోతుంది. నువ్వెంతమంది జీవితాలతోనో ఆడుకుంటున్నావు, ఈ చిన్న షాకు నీ జీవితాన్నే మార్చేస్తుంది అని చెప్పేసి అపూర్వ రూమ్ దగ్గరకు వచ్చి మరి కృష్ణప్రసాద్ అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా చాలా కార్లో గగన్ గబగబా వచ్చి కార్ను దగ్గర పార్క్ చేసి ఇంకా అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు. మెయిన్ గేట్లో నుంచి వెళ్ళాలనుకుంటాడు. అప్పుడే పూర్ణి చేస్తుంది, ఏంట్రా అన్నయ్య నీకు మజ్జిగ తీసుకొచ్చాను, రూమ్లో లేవు, ఎక్కడికి వెళ్ళావు అనగానే భూమిని కలుద్దామని వచ్చా. ఆ భూమిని కలుద్దామని వచ్చావా? ఇప్పుడే కదరా వెళ్ళను చెప్పను చెప్పులు వేసుకోనని చెప్పి ఓ నీతి కథలు చెప్పావు. అలా ఉంటదిరా ప్రేమ అంటే అని మనసులో అనుకుని, చూడన్నయ్యా నువ్వు అక్కడే ఉన్నావు కానీ మెయిన్ గేట్లో నుంచి వెళ్ళి ఆ ఇంట్లో గొడవలు పెట్టి ఆ తర్వాత వాళ్ళతో ఏదో ఒక మాట పడి భూమి హర్ట్ అయ్యి నువ్వు కలుసుకోలేక ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఓ పని చెయ్యి, వెనక గుమ్మం నుంచి గేటు దాటి దూకేసి పిల్లిలాగా భూమి రూమ్లోకి వెళ్ళిపోయి భూమిని చూసేసి మాట్లాడి మళ్ళీ అదే దారిలో వచ్చేయి. హే పూర్ణి, I'm tiger, నేను పిల్లిలాగా గేటు దూకాలా? గోడలు దూకే అలవాటు నాకు లేదు, గోడ ఎక్కే ఛాన్సే లేదు, మెయిన్ గేట్లో నుంచే వెళ్తా, భూమిని కలుస్తా అని చెప్పి ఫోన్ పెట్టేయి, కలిసినాక నీకు వీడియో కాల్ కూడా చేపిస్తా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా గగన్ ఒక్క నిమిషంలోకి ఫ్లిప్ అయిపోతాడు. పూర్ణి చెప్పింది నిజమే, ఈ న్యూసెన్స్ అంతా అవసరమా? ఒక్క నిమిషం పిల్లిలాగా మారి గోడెక్కాననుకో భూమిని కలవచ్చు అని చెప్పి అతి కష్టం మీద బాగానే గోడెక్కేస్తాడు మన గగన్. ఎక్కి ఒక్కసారిగా గార్డెన్ ఏరియాలోకి దూకేస్తాడు. జమ్ అంటూ దూకేసరికి పాపం కాలు స్లిప్ అయిపోతుంది. అమ్మా అని చెప్పేసి నడుం పట్టుకుంటాడు. ఈ కష్టాలన్నీ తప్పవా? భూమి మా ఇంట్లో వస్తే ఎంత బాగుండు, ఇంత నేను తెగించాల్సిన అవసరం వచ్చేది కాదు కదా, ఏంటి భూమి అని చెప్పి అనుకుంటూ చేతులకు అంటుకున్న మట్టిని తుడుచుకుంటూ గబగబా టీషర్ట్ సర్దుకుంటూ, మరి భూమి రూము పై అంతస్తులో ఉంటుంది కదా, ఇంకా అలా కింద నుంచి చూస్తూ ఉండగా భూమి రూమ్లో ఒక్క రూమ్లోనే లైట్ వెలుగుతూ ఉంటుంది. అందరూ లైట్ ఆఫ్ చేసే ఉంటారు. ఓకే ఇదే భూమి రూమ్ అయి ఉండొచ్చు అని చెప్పేసి గగన్ ఒకదానికి వస్తాడు. ఇంకా అలాగే పైకి వెళ్ళి రూమ్లోకి వెళ్ళాలని చెప్పి అలా ఇంకా కారిడార్లో నుంచి లోపలికి వచ్చేసరికి అక్కడ బాటిల్ కింద పడి దమ్మని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్కి ఒక్కసారిగా అపూర్వ లేస్తుంది. లేచి ఎవరో వచ్చారు, పెద్ద సౌండ్ వచ్చింది, దొంగేమీ రాలేదు కదా అని చెప్పేసి మొత్తం వెతుకుతూ చూస్తూ ఉంటుంది ఆ కారిడార్ మొత్తం అంతాను. ఇంకా గగన్ నెమ్మదిగా అడుగులో అడుగేసుకుంటూ అపూర్వ వెనకాలే నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అపూర్వ ఏమో ముందుకు చూస్తూ ఉంటుంది. ఇంకా అపూర్వ ఎవరు ఎవరు అనుకుంటూ అలా ముందుకు వెళ్ళంగానే డోర్ తీసి లోపలికి తొంగి చూస్తాడు. ఒక కన్నుతో చూడంగానే భూమి పుస్తకం అలా చూసుకుంటూ చాలా దిగాలుగా కూర్చుని చూస్తాడు. వెంటనే లోపలికి వచ్చి డోర్ వేసేస్తాడు. ఆ వేసేయడంతోనే అపూర్వ చూసేస్తుంది. గగన వీడా మా ఇంట్లోకి వచ్చాడా? అరే గగన్, నువ్వు అయిపోయావురా ఈరోజు నా చేతుల్లో. అసలే బావకి నీ మీద ఎంతవరకు ఉందంటే అంతవరకు ఉంది అని చెప్పేసి అనుకుంటూ నిన్ను పట్టిస్తాను చూడరా అని చెప్పేసి గబగబా వెళ్తుంది. ఈ లోపల గగన్ని చూసి భూమి గగన్ గారు అని చెప్పి దగ్గరికి వెళ్తుంది. ముఖంలో కళ్ళల్లో కళ్ళు పెట్టి ఇద్దరు చూసుకుంటారు. ఇద్దరిలో కొండంత ప్రేమ, ఆకాశమంత ప్రేమ నాట్యం చేస్తూ ఉంటుంది. కన్నీళ్లు పెట్టుకుంటుంది భూమి. ఇంకా గగన్ దగ్గరకు వచ్చి కన్నీళ్ళని తుడుస్తాడు. ఏంటి తైతక్క, నన్ను చూడాలనిపించలేదా? నన్ను కలవాలనిపించలేదా? చెప్పకుండా వచ్చేసావు అనంగానే, పరిస్థితులు అలాంటివి గగన్ గారు అనంగానే, ఏం పర్వాలేదు, నేను వచ్చేసాను కదా నిన్ను చూడటానికి, నువ్వు కూడా నన్ను చూడాలనుకున్నావా భూమి అని చెప్పి అడుగుతాడు. అవును అన్నట్టు తలూపుతుంది. ఓకే పద, నీరసంగా ఉన్నావు కదా, ఏం తిన్నావు అని చెప్పి అనగానే, గగన్ గారు మిమ్మల్ని ఎవరూ చూడలేదు కదా? ఎవ్వరూ చూడలేదు, టెన్షన్ పడకు, చూడకుండా వెళ్ళిపోతాను, ఓకేనా, కూల్ అని చెప్పి అంటాడు. చూస్తే మాత్రం చాలా పెద్ద ప్రమాదం అయిపోతుంది గగన్ గారు. ఏం పర్వాలేదు, నిన్ను చూడాలనిపించి వచ్చేసాను, కానీ తైతక్క నువ్వు నా ప్రాణదేవతవి, నిన్ను చూడకుండా ఎలా ఉంటాననుకున్నావు?
కనీసం నీ దగ్గర ఫోన్ కూడా లేదు, అందుకే చెప్పకుండా వచ్చేసాను అని చెప్పేసి ఇంకా గగన్ అలా నించుని ఉండంగానే భూమి మాత్రం ఒక్కసారిగా వెళ్ళి గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇంకా అప్పటి వరకు గగన్ ఏ రోజు కూడా భూమి ఎన్నోసార్లు గగన్ని హగ్ చేసుకుంది, కానీ చెయ్యి మాత్రం వేయలేదు. ఈసారి మాత్రం తన చెయ్యి తన భుజం మీద వేసేసరికి మరి భూమిలో నూతన ఉత్సాహం పొంగుకొస్తుంది. గగన్ గారు అని చెప్పేసి ఏదో చెప్పబోతూ ఉంటే వెంటనే టకటక సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఇంకా గగన్ గారు ఎవరో వచ్చారు, మీరు వెనక్కి వెళ్ళండి నేను చూస్తాను అని చెప్పేసి కటన్ వెనకాల గగన్ని దాచేస్తుంది. ఇంకా భూమి ముందుకు వచ్చి తలుపు తీయంగానే ఇంకా అక్కడ శరత్చంద్ర ఇంకా అపూర్వ ఇద్దరు వస్తారు. అమ్మా భూమి, ఎవరన్నా వచ్చారా? లేదు నాన్న, ఎవ్వరు రాలేదు. ఏంటి అపూర్వ, మంచి నిద్ర డిస్టర్బెన్స్ చేసావు, వెళ్ళి పడుకో పదా అని చెప్పేసి ఇంకా చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఇంకా శరత్చంద్రతో పాటు వెళ్తున్న అపూర్వకి బావకి ఇదే మంచి సమయం, నక్షత్ర బర్త్డే రేపు ఉంది కాబట్టి అందరినీ పిలవాలని చెప్పి మన ఆస్తంతా మన కూతురు పేరు రాయాలి బావా అని ఒక మాట చెప్తాను అని చెప్పేసి లోపలికి ఇద్దరు వెళ్ళంగానే నిద్ర వస్తుంది అపూర్వ. అసలు నీకెందుకు అలా అనిపించింది, అసలు నువ్వెప్పుడు భూమిని ఇలాగే చూస్తావు అనగానే బావా నీతో మాట్లాడాలి బావా అని చెప్పి అంటుంది. ఏం మాట్లాడతావు, రేపొద్దున మాట్లాడుకుందాం. లేదు, రేపొద్దున నక్షత్ర బర్త్డే ఉంది కదా, దానికోసం ఒక ఇంపార్టెంట్ విషయం నీతో మాట్లాడాలి అని చెప్పి అంటుంది. సరే అపూర్వ, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం నేను చెప్పాలి. ఏం విషయం బావా? అది ఇలా చెప్పేసే విషయం కాదు, నువ్వు కూడా చాలా సంతోషిస్తావు. అసలు దానికి ఒక పెద్ద పార్టీ అరేంజ్ చేయాలి అనుకుంటున్నాను. అవునా బావా, మన నక్షత్ర కోసమా? కాదు కాదు, వేరే విషయం ఉంది, ముందు నక్షత్ర కోసం ఏంటో చెప్పు అనగానే, బావా మనకున్నది ఒక్కగానొక్క కూతురు, నువ్వు సంపాదించిన ఆస్తంతా నక్షత్రదే కదా, దానికి రేపు 22వ పుట్టినరోజు జరగబోతుంది, దానికి మన ఆస్తి అంతటికీ వారసురాల్ని చేస్తానని మాటిచ్చాను, నువ్వు మన ఆస్తంతా నక్షత్రకి రాయాలి బావా అనగానే, ఏంటి నక్షత్రకి రాయాలా? అలా ఎలా జరుగుతుంది అపూర్వ? అసలు విషయం ఏంటో తెలుసా? నీకు నమ్మలేని విషయం, నాకే తెలిసిన విషయం, ఇప్పుడే తెలిసిన విషయం. భూమి నా పెద్ద కూతురు, మనకి ఏకైక కూతురు కాదు. నక్షత్ర కంటే భూమి పెద్దది. నా పెద్ద కూతురు భూమి. ఇస్తే రాస్తే భూమికి రాయాలి ఆస్తంతా, నక్షత్రకి ఎలా రాస్తాను? శోభాచంద్ర ఆత్మ అస్సలు క్షమించదు నన్ను. ఈ ఆస్తి అసలైన వారసురాలు, ఈ ఆస్తికి అసలైన వారసురాలు భూమియే అని చెప్పి నా పెద్ద కూతురు భూమికి నా ఆస్తంతా రాస్తాను అనంగానే ఏడుపొక్కటే తక్కువ ఏడవలేక మింగలేక కక్కలేక అపూర్వ అలా బిత్తరపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి బావా నువ్వేం చెప్తున్నావు? నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావటం లేదు. భూమి నీ కూతురేంటి? అవునపూర్వ, నీకు చెప్తే నువ్వు సంతోషిస్తావు, కానీ పార్టీలో చెప్పాలి అనుకున్నాను, కానీ సమయం వచ్చింది కాబట్టి నీ కారణంగా నీకే చెప్పాలి. నీకు తెలుసు కదా, శోభాచంద్ర నీకు అక్క అవుతుంది. తను ఎంత డబ్బు సంపాదించింది, ఈ సంపాదనంతా తందే అని తెలుసు కదా. తన కూతురికిస్తే అది న్యాయం అవుతుంది, మన కూతురికి ఎలా ఇస్తాం అని చెప్పేసి అంటాడు. బావా అలా అనకు బావా, శోభాక చనిపోయి చాలా సంవత్సరాలు అయిపోయింది, భూమి నీ కూతురేంటి బావా అనంగానే, లేదా పూర్వ, భూమి నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ, సాక్ష్యాధారాలతో అన్నిటితో తెలుసుకునే చెప్తున్నాను. నువ్వు రేపు ఎటువంటి నక్షత్ర అందరం కలిసి తన ఆస్తిని భూమికి ఇద్దాం, ఏమంటావు అని చెప్పేసి అనంగానే నో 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 అనంగానే ఒక్కసారిగా శరత్చంద్రకి కోపం వస్తుంది. నా మాట అన్నీ విన్నావు, ఈ విషయంలో కూడా వింటే ఇంట్లో ఉంటావు, లేదంటే అసలైన శరత్చంద్ర ఏంటో చూస్తావు. లేదు బావా, నేను అస్సలు ఒప్పుకోను, ఆస్తి భూమికి రాయాలంటే అని చెప్పేసి అంటుంది. మరి తర్వాత ఏం జరిగిందన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.
Like చేయండి.